కూర్చోబెట్టి నాకు మీరేం చేస్తారో తెలియదు, రెండు నెలల మొత్తం మళ్ళా పకడ్బందీగా పొక్తా కావాలి, దానికోసం అవసరమైతే దేశంలో ఉండే ఐదు వేల టిప్పర్లు తీసుకురండి, నాలుగు వేల ప్రొక్లైన్లు తీసుకురండి, మొత్తం ఆడ పని పెట్టుండ్రి, రెండు నెలలు నాకు కావాలి మా రైతులకు నీళ్ళు ఇస్తా అని చెప్పి గల్లవట్టి పని చేపిస్తుండే, కూర్చోబెట్టి పని చేస్తుండే. ఒక గది ఒక ముఖ్యమంత్రికి ఉండవలసిన కమిట్మెంట్ గది. అంతేగాని బట్టగాల్చి మీదేయాలి, నేను గద్దెనెక్కినాక కూడా ఇంకా ఇదివరకు ఉన్నోని తిట్టాలి, ఎంతసేపు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి అడ్డం పొడు. ఇలా నిజంగా మేడిగడ్డ రిపేర్ అయిపోతే ఆ నీళ్లు లిఫ్ట్ చేస్తే ఇలా తెలంగాణలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పదమూడు పద్నాలుగు జిల్లాల్లో ఒక్క ఎకరం కూడా ఎండే అవసరం ఉండదు, ఒక్క ఎకరానికి కూడా ఇవాళ ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండదు. ఇలా వర్ష వర్షకాలం అయిపోయి నీళ్లు నిల్వ ఉంచుకునే పరిస్థితి ఉంటుండే. ఎండాకాలంలో కూడా ఇలా బ్రహ్మాండంగా గొంతు ఎండిపోకుండా తాగునీటికి కూడా గోస లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుండే. అయినా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే, బుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే వెంటనే రిపేర్లు చాలు చేయి. తిట్టుకుందాం, తర్వాత మస్తుగా తిట్టుకుందాం. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు లంగా అంటే నువ్వు లంగా, ఈ మాటలు మస్తుగా అనుకోవచ్చు. ఎవడు దొంగనో ఎవడు లంగనో ప్రజలు తెలుస్తారు, దానికి తొందర ఏం లేదు. ముందు రిపేర్లు చేయి. రిపేర్లు చేసి వెంటనే ఆ నీళ్లు లిఫ్ట్ చేసే తరీకా ఉపాయం చూడు. రైతులు చచ్చిపోకముందే, రైతులు మళ్ళీ ఆత్మహత్యల పాలు కాకముందే, మీకన్నా మీరు పది మందికి చెప్పేటోళ్ళు కాబట్టి మీకన్నా తెలవాలన్న ఉద్దేశంతో ఒక రెండు నిమిషాలు ఆ ప్రాజెక్టు గురించి కూడా అన్నాను ఊరకే జరండి, దండం పెడతా. మీ మీకన్నా తెలవాలన్న ఉద్దేశంతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఒకసారి చేస్తా. ఒకసారి తెలంగాణను మీరు అర్థం చేసుకుంటే, తెలంగాణ భౌగోళిక పరిస్థితి మీరు అర్థం చేసుకుంటే, తెలంగాణ ఎట్లుంటుందంటే మన రాష్ట్రం అంటే మన రాష్ట్రము గిట్లా గుడిసెలు ఎక్కువ ఉంటుంది, గిట్లా ఏటవాలుగా ఉంటుంది. ఇట్లా మధ్యలోనేమో ఎత్తు మీదనేమో మొత్తం భూములు, మన ఊర్లు, మన జిల్లా, మన మండలాలు అంతా ఎత్తు మీద ఉంటుంది. మీ వీర్నపల్లి లెక్కనే, మీ పక్కన కోనరావుపేట లెక్కనే ఎత్తు మీద మొత్తం గడ్డ ఉంటుంది. నీళ్ళేమో ఈ గుడిసెకు ఒక దిక్కు కిందికి వెళ్ళేమో ఒక ఒక కిందికి వెళ్ళేమో గోదావరి నది పోతుంది, ఇంకో దిక్కుకెళ్ళేమో కృష్ణా నది పోతుంది. గోదావరి నది ఏమో ఎనభై మీటర్లు తొంభై మీటర్లు అంటే సముద్రానికి ఎనభై తొంభై మీటర్ల మీద గోదావరి నది వారుతుంది. అదే కృష్ణానది నూరు నూట పది మీటర్ల మీద ఇంకో దిక్కు కృష్ణానది వారుతుంటుంది. మన సిరిసిల్లనేమో మూడు వందల యాభై మీటర్ల కాడు ఉంటుంది. హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల కాడు ఉంటుంది. మీ వీర్నపల్లి దగ్గర దగ్గర నాలుగు వందల మీటర్ల మీద ఉంటుంది. మరి కిందికెళ్ళి మీదకి నీళ్ళు తేవాలంటే ఎట్లా తేవాలి? ఇప్పుడు మనం బోర్లు ఎత్తాం, వేసినప్పుడు ఏం చేస్తాం? బోర్ లోపల నీళ్లుంటే బోరేసి మోటార్ పెట్టి గుంజుతాం. మనం కూడా గదే పని చేసాం, కేసీఆర్ కూడా గదే పని చేసిండు. మేడిగడ్డ అనే కాడ ఉంది, అందుకే కేసీఆర్ గారు అక్కడ మేడిగడ్డ అనే బ్యారేజ్ కట్టిండు. కాళేశ్వరం అంటే ఒక్క బ్యారేజ్ కాదు, కాళేశ్వరంలా మూడు బ్యారేజీలు ఉన్నాయి. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. కాళేశ్వరంలా పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి. ఇక మీకు ఇటుపక్కకు మలకపేట రిజర్వాయర్ కట్టినా మీరు చూసే ఉంటారు, కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. పక్కనే కోనరావుపేట మండలంలో మన ఈర్నపల్లికి, మన ఎల్లారెడ్డిపేట కూడా నీళ్ళు ఇచ్చే రిజర్వాయర్ మలకపేట రిజర్వాయర్. ఆ మలకపేట రిజర్వాయర్ కూడా ఒక ఇస్సా, ఒక భాగం కాళేశ్వరం ప్రాజెక్టుల. అసొంటి రిజర్వాయర్లు పదిహేను ఉన్నాయి. మిడ్మానేరు ఉన్నది, అన్నపూర్ణ ఉన్నది, రంగనాయక సాగర్ ఉన్నది సిద్దిపేట పక్కకు, కొద్దిగా అవతలికి కొండపోచమ్మ సాగరు, ఇంకా కొద్దిగా పక్కకు పోతే మల్లన్న సాగరు, కిందికి పోతే గంధమల్ల, బస్వాపూరు, హుస్నాబాద్ ముఠా ముఖాన పోతే గౌరవెల్లి, ఇట్లా పదిహేను రిజర్వాయర్లు కాళేశ్వరంలో ఒక భాగం. మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు. మరి నీళ్లను గుంజాలి ఇంత పెద్ద ఎత్తున, ఇంత పెద్ద పెద్ద రిజర్వాయర్లు నింపాలంటే చెరువుకు చెరువు కాదు, మొత్తం నదినే మలపాలి, నదినే లేపాలి. లేపాలంటే రోజుకు రెండు టీఎంసీల నీళ్లు గుంజాలి. గుంజాలంటే పెద్ద పెద్ద మోటార్లు పెట్టాలి. రెండు టీఎంసీలు అంటే ఎంత ఎరికేనా? హైదరాబాద్ పోయినరా మీరందరూ ఎప్పుడన్నా? హుస్సేన్ సాగర్ చూసిర్రా? హుస్సేన్ సాగర్ మొత్తం కలిపితే ఒక టీఎంసీ అంటే రోజుకు రెండు హుస్సేన్ సాగర్ల నీళ్లు గుంజాలి. ఆ గుంజి ఏడ మేడిగడ్డకెళ్ళి లేపాలి, లేపి అందులో అన్నారంలో పోయాలి, అన్నారంలోకి వెళ్ళి లేపి సుందిళ్లలో పోయాలి, సుందిళ్ళకెళ్ళి ఎల్లంపల్లిలో పోయాలి, ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్మానేర్లో పోయాలి, మిడ్మానేర్లకెళ్ళి సొరంగ మార్గం ద్వారా మల్కపేట, మల్కపేటకెళ్ళి కిందికి కాలువల ద్వారా ఎల్లారెడ్డిపేట మీదుగా కంచర్ల మీదుగా అటు కిందికి సింగసముద్రం, అది ఒక్క దిక్కు పోతుంది. ఇంకో పాయ అటు ఇల్లంతకుంట మీదకెళ్ళి అన్నపూర్ణ, అవతలికి సిద్దిపేట, ఆ మీదికి అటు పోతే కొండపోచమ్మ సాగర్ ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద, అంటే నెత్తి మీద తెలంగాణ నెత్తి మీద కుండ పెట్టినట్టు ఆరు వందల పద్దెనిమిది మీటర్ల కాడ అక్కడ ఒక పెద్ద పదిహేను టీఎంసీల రిజర్వాయర్, అటు పక్కకు మల్లన్న సాగరు యాభై టీఎంసీల రిజర్వాయర్. మీరు పోయిన తాప అంతకుముందు తాప చూసిండ్రు మీరు. మన నర్మాల చెరువు ఏప్రిల్ నెలలో ఎండల్లో కూడా మత్తళ్ళు దుంకిన మాట వాస్తవమేనా కాదా? ఎట్లా దుంకింది? ఎట్లా దుంకిందంటే ఈ కాళేశ్వరంలో మేడిగడ్డ కాడ బటన్ ఒత్తితే ఒక్కొక్క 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 స్టెప్ మేడిగడ్డకెళ్ళి అన్నారం, అన్నారంకెళ్ళి సుందిల్ల, సుందిల్లకెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లికెళ్ళి మిడ్మానేరు, మిడ్మానేరుకెళ్ళి అన్నపూర్ణ, అన్నపూర్ణకెళ్ళి మల్లన్న సాగరు, ఆడికెళ్ళి నీళ్లు ఇడిచి పెడితే మన కుడెల్లి వాగులో వచ్చినాం. కుడెల్లి వాగులకెళ్ళి నీళ్లు వాగెంబడబడి మొత్తం మనకు అప్పర్ మానేరుకు వస్తే నర్మాల చెరువు దుంకితే ఆ నర్మాల చెరువు గేట్లు ఎత్తితే కిందికి నీళ్ళు ఇడిచినాం. నీళ్ళు ఇడిచి మధ్యలో పదకొండు చెక్ డ్యామ్లు కట్టినాం. చెక్ డ్యామ్లు కడితే ఏమైనాయి? ప్రతి చెక్ డ్యామ్ కాడ ఇవాళ బ్రహ్మాండంగా మీకు నీళ్లు నిలువున్నాయి. ఉత్తగానే జరగలే తెలంగాణలో వ్యవసాయం, ఉత్తగానే కాలే మొత్తం తెలంగాణ సస్యశ్యామలం, ఉత్తగానే కాలే తెలంగాణలో పంటలు ధాన్యం దిగుబడి, గిన్ని జరిగితే జరిగింది. అరే ఇవాళ అంటారు కాలే, ఒక కాంగ్రెస్ వాడు అంటాడు, అన్న మొత్తం కొట్టుకపోయింది అంటాడు. మొత్తం కొట్టుకపోలేదురా నాయన. కాళేశ్వరం అనే దానిలో వంద భాగాలు ఉన్నాయి, వంద భాగాలు ఉన్నాయి. వంద భాగాలలో ఒక్క భాగం, ఒక్క ముక్క మేడిగడ్డ. ఆ మేడిగడ్డ కూడా ఏంటంటే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు, అంటే పదహారు వందల మీటర్ల పొడవైన బ్యారేజ్. అంటే దగ్గర దగ్గర మీ వీర్నపల్లి ఈ మూలకెళ్ళి ఆ మూల ఉంటుంది పదహారు వందల మీటర్లు, అంటే గంత పెద్ద బ్యారేజ్. ఆ పదహారు వందల మీటర్లల్లా పదహారు వందల మీటర్లల్లా ఎనభై ఐదు పిల్లర్లు ఉన్నాయి. ఎనభై ఐదు పిల్లర్లల్లో రెండు పిల్లర్ల కాడ సమస్య వచ్చింది. దాన్ని పట్టుకొని మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయింది అంటాడు. జరిగింది ఏంటి అంటే ఆ రెండు పిల్లర్ల సమస్య వచ్చింది. ఇప్పుడు నిజంగా బుద్ధున్న ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి? నేను ఉత్తగానే అంటలేను, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ వాడు తెచ్చిన కరువు అని ఎందుకంటున్నా అంటే, బుద్ధున్న ముఖ్యమంత్రి అయితే, రైతుల మీద ప్రేమున్న ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలి? అధికారంలోకి వచ్చిన మర్నాడే ఈసారి వాతావరణ పరిస్థితి ఏంది, రైతుల బతికేంది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఏం చేయాలి? వెంటనే దానికి రిపేర్ చేయించాలి. నేను ఒక మాట మీకు చెప్తా, మీరు ఒక్కసారి మనసుకి ఎక్కించుకోండి. నేను కరీంనగర్ పోయినప్పుడు నాతో ఒక రైతు అన్న, శ్రీనివాస్ రెడ్డి అని, ఆయన అన్నాడు నాతో, అన్న కేసీఆర్ ఉంటే ఏం చేస్తున్నానో తెలియదు కానీ మాకు మాత్రం అమ్మతో నీళ్ళు ఇస్తుండనే గీ పరిస్థితి అయితే కేసీఆర్ ఉంటే రాకపోతుండే అనే మాట అన్నాడు. ఇలా మొత్తం రాష్ట్రంలోని రైతుల మాట గదే, కేసీఆర్ ఉంటే ఏదో ఒకటి చేస్తుండే, నీళ్లు తెస్తుండే. నిజంగా కూడా కేసీఆర్ ఉంటే బరాబర్ నీళ్లు తెస్తుండే, మేడిగడ్డను రిపేర్ చేస్తుండే. ఎట్లా అంటారా? కేసీఆర్ డిసెంబర్ మూడు నాడు కింద ముఖ్యమంత్రి అయితే అదే సాయంత్రం అదే రోజు మొత్తం కాంట్రాక్టర్లను, బీన్ ట్రాక్టర్లను, ఎవడైతే పనిచేసేవాడు ఉంటాడో గుత్తేదారులను అందరిని పిలిపిస్తుండే. పిలిపించి